Hi friends, welcome to our channel Sumathi P mini vlogs all in one. ఈరోజు నేను బాలాపూర్ గణేష్ని చూడడానికి వచ్చానండి. మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను చూడండి. రోడ్ సైడ్ రంగుల రాట్నము అండ్ బ్రేక్ డ్యాన్స్ అవి ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఫుల్ లైటింగ్, రోడ్ సైడ్ ఫుడ్లు అండ్ చిన్న చిన్న 1 గ్రామ్ జ్యువెలరీస్, ఐస్ క్రీమ్ షాపులు చాలా బాగున్నాయండి. కలర్ఫుల్గా లైటింగ్ వేశారు. ఇంకా అక్కడ నుంచి మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం. చూసారుగా, అయోధ్య సెట్టింగ్ వేశారు, చాలా బాగుంది. అసలు ఇట్లా కెమెరాలో కంటే రియల్గా చాలా బాగా అనిపించింది. ఇంకా ఎలాగో అలాగా లోపలికి వెళ్ళాము. చూసారు కదా క్రౌడ్ ఎలా ఉన్నారో, అందరూ క్యూలో నిలబడ్డారు. కానీ లోపల అసలు సూపర్గా వేశారండి సెట్టింగు. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి పెట్టారు, చూపిస్తున్నాను చూడండి జూమ్ చేసి మీకు. ఇంకా అక్కడ మళ్ళీ పక్కనే ఆంజనేయ విగ్రహం పక్కనే అయోధ్య బాలరాముడు విగ్రహం కూడా ఉంది చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. అందరూ ఇక్కడ ఫోటోలు, సెల్ఫీలు ఇవే ఇవే ఎక్కువ. మొత్తానికి గణేషుని దగ్గరకు వచ్చాం. చూసారుగా లైటింగ్ ఎలా ఉందో, ఎంట్రీ ఇలా ఉంది. అందరు చూసారా, ప్రతి ఒక్కరూ సెల్ఫీలు తీసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికే ప్రిఫరెన్స్, స్వామిని చూడడానికి రాలేదమ్మో అసలు. ఈ సెట్టింగ్కి అద్దు మన బాల గణేశుడు అండ్ బాలాపూర్ గణేశుడు వచ్చేసారు. ఇప్పుడు నేను మీకు క్లారిటీగా క్లియర్గా చూపిస్తాను చూడండి. అది పైన దేవతలు అమృతం చిలుకుతున్నట్లుగా శివుని కంఠము అక్కడ అట్లా వేశారు. బ్యాక్ సైడ్ సెట్టింగు స్వామివారు బాలాపూర్ గణేశుడు కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్నాడు చూడండి. చాలా బాగా అనిపించిందండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాడు స్వామి. ఈసారి పర్పుల్ పంచ కట్టారు. లాస్ట్ టైం వేరే కలర్ ఉండే, ఈసారి పర్పుల్ పంచ కట్టారు. సూపర్గా ఉంది. అండ్ అక్కడ చూసారా లడ్డు, ఎంతో మహిమాన్విత గల లడ్డు అండి. లాస్ట్ టైం 27 లక్షలు పలికిన లడ్డు ఈసారి ఎన్ని లక్షలు పలికిద్దో తెలీదు. స్వామివారిని జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, కళ్ళు తెరుస్తూ కళ్ళు మూస్తూ ఎంత బాగున్నాడో. ఇంకా పిక్ ఒకటి తీసుకున్నాను స్వామివారి దగ్గర. ఇంకా బయటకి ఎగ్జిట్ వచ్చేసాం. ఇంకా పులిహోర పెడుతున్నారు. పులిహోరకు కూడా చూడండి ఎంత క్యూ ఉన్నారు. పులిహోర పెట్టించుకున్నాము ఇంకా ఎట్టకేలకి అక్కడ. ఇక్కడ శ్రీరాముడు విగ్రహం ఒకటి సెట్టింగ్ వేసి అది ఒకటి తీసాను నేను. అక్కడి నుంచి బయటకు వచ్చేసాము. ఇవన్నీ స్వీట్స్, మైసూర్ పాకులు, బాదుషాలు, పాలకోవాలు, దూద్ పేడలు, మోతీచూర్ లడ్లు, మామూలు లడ్లు, ఇవి స్పెషల్గా ఉన్నాయి లడ్లు, జిలేబీ, అన్నీ హాట్ ఐటమ్స్, కొన్ని బూందీలు, కారాలు, ఇంకా రకరకాల అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. బట్ అవేవి మేము తీసుకోలేదులేండి, మాకు నచ్చలేదు. ఇంకా ఐస్ క్రీమ్ కొనుక్కున్నాం లాస్ట్కి.
తర్వాత ఫ్యామిలీతో ఫోటో దిగాము. ఇంక ఇంటికి వచ్చేసాము. Thanks for watching. Please subscribe to my channel. Bye friends. Bye.